హలో, నేను మిస్సెస్ రావు. ఆర్బీఐ వడ్డీ రేట్లను తగ్గించింది, ఈఎంఐల భారం తగ్గింది. దీనివల్ల ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు అని అంటే the safest minimum guarantee పెట్టుబడి ఎక్కడైనా పెట్టాలంటే అది Gold. ఈ నిర్ణయానికి వచ్చేసారు పబ్లిక్. దాంతో గత రెండు రోజులుగా మీకు బంగారం ధర చూస్తే మూడు వేలు పెరిగింది, త్రీ థౌజండ్ పెరిగింది గత టూ డేస్ గ్యాప్లోనే ఒక్కసారిగా పెరిగింది. వాస్తవంగా డౌన్ ట్రెండ్లో ఉంది. ట్రంప్ ఎప్పుడైతే రెసిప్రోకల్ ట్యాక్స్ని అనౌన్స్ చేశారో దాంతో స్టాక్ మార్కెట్ అంతా కుప్పకూలింది, gold rate కూడా తగ్గిపోయింది. దానికి కారణం ఏంటంటే Gold కూడా విక్రయించారు, గోల్డ్ని కూడా. కానీ ఇప్పుడు ట్రంప్ తొమ్మిది తొంభై రోజుల పాటు ఈ టారిఫ్కి కొంత వెసులుబాటు ఇచ్చారు. తొంభై రోజుల పాటు ఈ టారిఫ్ని అమలు చేయము అని చెప్పి. చైనాకైతే మాత్రం నూట నలభై శాతం పైగా చేశారు ఆయన. రెసిపో ఆ రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం అయితే జరుగుతుంది. కానీ మిగతా రెస్ట్ ఆఫ్ the world చూస్తే కనుక కొంత ఆగ్రహం తగ్గింది ట్రంప్కి, కాబట్టి కుదుట పడచ్చు వ్యాపారాలు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. దాంతో ఇప్పుడు ఇన్వెస్టర్స్ అంతా కూడా పెట్టుబడులు ఎక్కడ పెట్టాలి అనే దాని మీద ఆలోచనకి వచ్చేసారు. రీసెంట్ వరకు కూడా రెండు మూడు రోజుల వరకు కూడా పెట్టుబడులు ఎక్కడ పెట్టాలో తెలియనటువంటి సిచ్యువేషను. ఇప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. దాంతో బంగారం మీద పెడితే సేఫ్ అని చెప్పి భావిస్తున్నారు. అందుకే బంగారం మీద పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. పారిశ్రామికవేత్తలు ప్రత్యేకించి వాళ్ళు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు ఎక్కువగా బంగారాన్ని కొనుగోలు చేసి హోల్డ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి భారతదేశానికి వచ్చేటప్పటికి. ఇంతకుముందు మనం బంగారాన్ని ఏ రూపంలో పెట్టినా కానీ బ్యాంకులు రుణాలు ఇచ్చేవి, ఇక నుంచి ఇవ్వు. మా ఆల్రెడీ ఆర్బీఐ కొత్తగా చైర్మన్గా ఆర్బీఐ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి Sanjay Malhotra చాలా క్లియర్గా గైడ్లైన్స్ విడుదల చేశారు. దాని ప్రకారం కేవలం ఆభరణాలకు మాత్రమే లోన్లు ఇస్తారు. దానికి కూడా లిమిట్స్ పెట్టారు. పది లక్షలు ఏదో లిమిట్స్ పెట్టారు. పది లక్షలు మించి ఇవ్వరు. పది లక్షలు కాదు, డబ్బులు కాదు, బంగారం, కేజీ బంగారం పెట్టుకునే దానికి మాత్రమే ఇచ్చారు పర్మిషన్. ఒక కేజీ బంగారం మాత్రమే మీరు బ్యాంకులో పెట్టుకోవడానికి, పెట్టుకొని రుణం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఒక కేజీ బంగారం అంటే బిస్కెట్లు, కడ్డీలు కాదు, వాటిని అలో చేయరు. దాని మీద నిషేధం విధించారు. కేవలం ఆభరణాలు మాత్రమే పెట్టుకోవాలని చెప్పేటువంటి నిబంధనలు పెట్టారు. తర్వాత దానికి కాలపరిమితి పెట్టారు. కాలపరిమితి స్ట్రిక్ట్గా పెట్టారు. సంవత్సరం లోపల మీరు పే చేయాల్సింది, లేదంటే బ్లాక్ చేస్తారు. ఇలాంటివి కండిషన్ చాలా స్ట్రిక్ట్ కండిషన్స్ పెట్టారు.
మామూలుగా అయితే రీసెంట్ వరకు కూడా ఏం చేసేవాళ్ళు, దుబాయ్ కంట్రీస్ నుంచో లేదంటే ఇతరత్ర గల్ఫ్ కంట్రీస్ నుంచి స్మగ్లింగ్ చేసి బంగారాన్ని, ఆ బిస్కెట్స్ని నేరుగా తీసుకెళ్ళి లోన్ పెట్టేవాళ్ళు, లోన్ తీసుకునేవాళ్ళు. కానీ ఇక ఆ వెసులుబాటు లేదు, ఆభరణాలు మాత్రమే లోన్ పెడతారు. ఇలాంటి కండిషన్స్ చాలా పెట్టారు. తర్వాత అమౌంట్ రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారు. కొంతమందికి ఫైవ్ ల్యాక్స్, కొంతమందికి టెన్ ల్యాక్స్ ఇలా పెట్టారు. అంటే వాళ్ళ కొలాటరల్ సెక్యూరిటీని బట్టి. సో ఇలా టైటన్ చేశారు, బంగార రుణాలు ఇవ్వడం అన్ని టైట్ చేశారు. కాబట్టి దీంతో సామాన్యులు కొనడానికి ముందుకు రావట్లా. అందుకే ఇప్పుడు మనం జ్యువెలరీ మార్కెట్లు, బులియన్ మార్కెట్ని గమనిస్తే కనుక వినియోగదారులు ఎవరు అని అంటే పారిశ్రామికవేత్తలు, వ్యా వ్యాపారవేత్తలు మాత్రమే కొనుగోలు చేయడానికి సిద్ధపడుతున్నారు బంగారాన్ని. మధ్యతరగతి సామాన్యులు, పేదలు ఎవ్వరు కూడా దాని జోలికి వెళ్ళట్లా. అందుకే మీకు కొనుగోళ్లు డెబ్బై శాతం తగ్గిపోయాయి, డెబ్బై శాతం తగ్గిపోయాయి. ఇది అఫీషియల్ న్యూస్. డెబ్బై శాతం కొనుగోళ్లు తగ్గిపోయాయి. అయినప్పటికీ బంగారం రేటు పెరుగుతుంది అని అంటే దానికి కారణం పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు ఇన్వెస్ట్మెంట్ పర్పస్న పెట్టుబడి పెట్టడానికి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అంటే మధ్యతరగతి, పేద తరగతి వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని బంగారం కొనుగోలు చేసేవాళ్ళు. ఆ బంగారాన్ని బ్యాంకుల్లో పెట్టేసి అవసరమైనప్పుడు లోన్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ వెసులుబాటు వాళ్ళకు ఉంది. కాకపోతే వ్యాపారవేత్తలు అలాగే వాణిజ్యవేత్తలు ఏం చేస్తారంటే ఇంతకు ముందులాగా వాళ్ళు బంగారం కొనుగోలు చేసేసి ముడి బంగారాన్ని బంగ బ్యాంకుల్లో పెడితే లోను ఇచ్చేటువంటి వెసులుబాటు లేదు ఇప్పుడు. దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారు, కొని దాన్ని నిరర్ధకంగా పడేస్తున్నారు. అంటే బ్లాక్ మనీ ఏ విధంగా అయితే గదుల్ని పడేస్తున్నారో, గదులు గదులు నింపి గదుల్లో పడేస్తున్నారు బ్లాక్ మనీని, అదే తరహాలో బంగారాన్ని కొనుగోలు చేసి కూడా బంగారాన్ని హోల్డ్ చేసేస్తున్నారు. ఎందుకంటే బ్యాంకుల్లో పెట్టడానికి లేదు, లిమిట్స్ పెట్టారు. సో అయినప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారు, కొనుగోలు చేసి అక్కడ దాచేస్తున్నారు. దాంతో మీకు రూపీ వాల్యూ రూపీ వాల్యూనేమో పడిపోతుంది, బంగారం వాల్యూనేమో పెరుగుతుంది. విచిత్రమైనటువంటి పరిణామం. సో కాబట్టి ఇదంతా కూడా గ్యామ్లింగ్ నడుస్తుంది, గోల్మాల్ నడుస్తుంది. బంగారం మార్కెట్లో పెద్ద గోల్మాల్ నడుస్తుంది. ఈ గోల్మాల్ నడుస్తున్నటువంటి ప్రస్తుత సమయంలో ఇది ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది అనేటువంటి అంచనా వేయటం కూడా కష్టమే. అంచనా వేయలేకపోతున్నాం. వాస్తవంగా తగ్గినప్పుడు ఒకేసారి నాలుగు రోజుల్లో మూడు వేలు తగ్గిపోయింది, రెండు రోజుల్లో మళ్ళీ ఇప్పుడు మూడు వేలు పెరిగిపోయింది. ఎందుకు పెరిగింది, ఎందుకు తగ్గింది అని అంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలని చెప్తారు. సరే, అది ఒక కారణం అయ్యి ఉండొచ్చు. మరి దేశీయంగా ఎందుకు పెరిగింది, అంతర్జాతీయంగా పెరిగింది కాబట్టి దేశీయంగా పెరిగిందని చెప్తారు. మొన్నటి వరకు ఏం చెప్పారు, ఆయా దేశాల్లో ఉండేటువంటి రిజర్వ్ బ్యాంకులు కొనుగోలు చేసే బంగారాన్ని, అందుకని డిమాండ్ పెరిగింది అని చెప్పారు. మరి ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్స్ బంగారాన్ని కొనుగోలు చేయట్లా, ఎందుకని అంటే ట్రంప్ తొంభై రోజుల పాటు ఈ రెసిప్రోకల్ ట్యాక్స్కి హాలిడే ఇచ్చారు.
మరి ఇప్పుడు ఎందుకు పెరిగింది అని అంటే ఇప్పుడేం చెప్తున్నారు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్యవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి అనువైనటువంటి ఏదన్నా ఉందంటే బంగారం, అందుకే ఇది పెరుగుతుందని చెప్తున్నారు. సో ఇక్కడ రకరకాలుగా జరుగుతుంది. అందుకే గోల్మాల్ అంటున్నాను నేను. బంగారం మార్కెట్ అనేది గోల్మాల్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. ఇది ఇలాంటి కన్ఫ్యూజన్, ఇలాంటి గోల్మాల్ ఎందుకనంటే బంగారాన్ని హోల్డ్ చేసే హోల్డ్ చేయడానికి, అంటే బ్లాక్ చేయడానికి, బ్లాక్ మనీని ఏ విధంగా అయితే దాచు దాచుకుంటున్నారు కుబేర్లు, అదే తరహాలో బంగారాన్ని కూడా హోల్డ్ చేయడానికి కొంతమంది సిద్ధమయ్యారు ఈ బ్లాక్ మనీ ఉండేటువంటి వాళ్ళు. సో దాంతో ఇప్పుడు బంగారం మార్కెట్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాము. సో దాని మీద వచ్చినటువంటి న్యూస్, లేదంటే ఇవాళ మనకు బంగారం రేట్ ఎంత ఉందనేది మనం చూస్తే ఇక్కడ చూద్దాం బంగారం రేట్ ఎంత ఉందో. బంగారం ధరలు చూస్తే ఇక్కడ చూడండి, హైదరాబాద్ గోల్డ్ మనం చూద్దాం, మనం ఎందుకంటే హైదరాబాద్ మార్కెట్ కాబట్టి. ఇవాళ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు ఉంది గ్రాము. ఎంత పెరిగింది? నిన్నటికన్నా నూట ఎనభై ఐదు రూపాయలు పెరిగింది. నిన్న కూడా పెరిగింది, ఇవాళ పెరిగింది, వరుసగా పెరుగుతుంది అనమాట. సో ఇది ఇరవై రెండు ఇరవై రెండు క్యారెట్ల బంగారం గ్రాము వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు రూపాయలు ఉంది. మొన్నటి వరకు ఎంత ఉంది? ఎనిమిది వేల వంద రూపాయలు ఉంది. ఎనిమిది వేలు ఎనిమిది వేలు టచ్ అయింది. ఎనిమిది వేల నుంచి ఒక్కసారిగా ఇప్పుడు గ్రాము బంగారం వచ్చేసి ఏడు వేల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు అయింది. అంటే పది గ్రాముల బంగారం వచ్చేసి దాదాపుగా గత నాలుగైదు రోజుల నుంచి ఎంత పెరిగినట్టు సుమారుగా ఎనిమిది వేలు పెరిగింది సుమారుగా ఇరవై రెండు క్యారెట్లు. ఆ ఇరవై నాలుగు క్యారెట్లు తీసుకుంటే గ్రాము వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నలభై రూపాయలు ఉంది. ఈరోజు రెండు వందల రెండు రూపాయలు పెరిగింది ఒక్కసారిగా గ్రామ్కి. అంటే పది గ్రాముల బంగారం ఎంత? రెండు వేలు పెరిగింది ఇవాళ ఒక్కరోజే, టూ థౌజండ్ పెరిగింది ఒక్క. అంటే ఇది గ్రాము ధర ఇస్తారు వీళ్ళు. సో ఇక్కడ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఏమో గ్రాము వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయలు, పది గ్రాములు వచ్చేసి పద్దెనిమిది వందల యాభై రూపాయలు పెరిగింది. అదే ఇక్కడ రెండు వందల రెండు రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేటు గ్రాము పెరిగింది. అంటే పది గ్రాములు వచ్చేసి రెండు వేల ఇరవై రూపాయలు పెరిగింది. So eighteen carats eighteen carats వచ్చేసి ఏడు వేల నూట యాభై ఐదు రూపాయలు ఇవాళ, నూట యాభై రూపాయలు పెరిగింది ఇవాళ. అంటే పదిహేను వందల రూపాయలు పెరిగింది. అంటే పెరుగుతూ పోతుంది. పది గ్రాముల బంగారానికి వచ్చేటప్పటికి చాలా పెద్ద ఎత్తున పెరిగినట్టు మనకు కనిపిస్తుంది. అందుకే వీళ్ళు gold రేట్ని ఎప్పుడు కూడా గ్రాముల్లో ఇస్తుంటారు. అవి మనకేంది గ్రాములు గ్రాము రెండు వందల రెండు రూపాయలు పెరిగిందంటే ఆ రెండు వందల రెండే కదా అనుకుంటారు. కానీ తులం బంగారం ఎంత పెరిగినట్టు? ఎనిమిది గ్రాములు తులం బంగారం, పది గ్రాములు వేసుకుంటే తులం బంగారం ఎనిమిది సవర వేసుకుంటే, లేదా పది గ్రాములు వేసుకుంటే రెండు వేల పది గ్రాములకి రెండు వేల రెండు వందల రెండు వేల ఇరవై రూపాయలు పెరిగింది. అంటే ఒకే రోజు. నిన్న మళ్ళీ పెరిగింది, నిన్న ఆల్మోస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు పెరిగింది. ఇలా మనం గత రెండు వారాల నుంచి తీసుకుంటే అనూహ్యంగా పెరుగుతుంది. ఇక దానికి సంబంధించి ఒక న్యూస్ కూడా ఇప్పుడు చూడండి, పది గ్రాముల బంగారంపై మూడు వేలు పెరుగుదల. అంటే సుమారుగా హైదరాబాద్లో తొంభై మూడు వేల మూడు వందల ఎనభైకి చేరిన పుత్తడి, కిలో వెండిపై హైదరాబాద్లో ఐదు వేలు పెరుగుదల, వెండి ఇత్తడి అన్నీ పెరుగుతున్నాయి. కొన్ని రోజులుగా తగ్గుముఖపడ్డ బంగారం ధరలు నిన్న మరోమారు భారీగా పెరిగాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాపై ప్రతీకార సుంకాలను నూట నలభై ఐదు శాతానికి పెంచడం మదుపరుల్లో ఆందోళన పెరిగింది. దీంతో తమ పెట్టుబడులను సురక్షితమైన పసిడిపై మళ్లించడంతో ధరలు అమాంతం పెరిగాయి. ఇక నిన్న దేశీయంగా పది గ్రాముల పుత్తడిపై మూడు వేలు వరకు పెరిగింది నిన్న, ఇవాళ మళ్ళీ రెండు వేలు పెరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో మేలిం బంగారం ఢిల్లీలో ఇది పది గ్రాములు వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు పెరిగి పది గ్రాములకు తొమ్మిది తొంభై మూడు వేల మూడు వందల ఎనభైకి చేరింది. ఇది ముంబై రేటు కూడా ఇచ్చేశారు. సో ఇక అంతర్జాతీయంగా చూసుకుంటే కనుక ఔన్స్ బంగారం వచ్చేసి మూడు వేల నూట తొంభై రూపాయలు తొంభై డాలర్లు ఏమో అయింది. సో కాబట్టి అంతర్జాతీయ మార్కెట్ అనిశ్చితంగా ఉన్నప్పుడు మనం కొంత అంచనా వేయటం కష్టం. బట్ ఆర్బీఐ మాత్రం ఇప్పుడు ఈఎంఐలు అంటే వడ్డీ రేట్లు తగ్గించింది. వడ్డీ రేట్లు తగ్గించినప్పుడు వీళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్కి వెళ్తారు. ఇన్వెస్ట్మెంట్కి వెళ్తారంటే గోల్డ్కి వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ పారిశ్రామికవేత్తలు వాణిజ్యం అంటే కుబేరులు కుబేరులు పోటీ పడుతున్నారు బంగారం కొనుగోలు చేయడానికి. దాని కారణంగానే ఈ బంగారం పెరిగింది. ట్రంప్ ట్రంప్ ఒక ప్రభావం ఎంత కొంత ఉంటుంది, అంత పెద్దగా ఉండదు. కాబట్టి ఇప్పుడు బ్లాక్ మనీ వాళ్ళంతా ఇంతకుముందు స్టాక్ మార్కెట్లో పెట్టేవాళ్ళు పెట్టుబడి, ఇప్పుడు దాని మీద నమ్మకం లేక ట్రంప్ కారణంగా ఇటువైపు మళ్ళారు. దాని కారణంగా ఇప్పుడు పెరుగుతుంది. సో గతంలో లక్ష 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 పెరిగిద్ది, లక్ష వరకు వెళ్ళిద్ది అని అన్నారు కదా, ఇప్పుడు ఆ దిశగా పరుగులు పెడుతున్నట్టు కనిపిస్తుంది. బట్ దీన్ని మనం పూర్తి స్థాయిలో నమ్మడానికి లేదు, ఎప్పుడైనా డమాల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఈ గత రెండు వారాల నుంచి మనం ఆ ఫ్లక్చుయేషన్స్ చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇది ఇలానే పెరుగుతుంది, తగ్గడానికి అవకాశం లేదని చెప్పడానికి లేదు. ఇప్పుడు జాన్ మిల్స్ నా గురించి నేను చెప్పాను. జాన్ మిల్స్ ఇంటర్నేషనల్గా అతను బంగారం మీద అనలై అనలైజ్ చేస్తూ ఉంటాడు. అతను చెప్పేది ఏంటంటే రాబోయే రోజుల్లో తగ్గుతుంది అంటారు. మరి ఎప్పుడు తగ్గుతుంది అని అంటే ఇంకో మూడు నాలుగు సంవత్సరాలు పట్టచ్చు అని అంటాడు ఆయన. సో అప్పటి వరకు అయితే ఆగలేరు కదా, ప్రజలు పెరిగినా తగ్గినా అవసరానికైతే కొనుక్కుంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు బ్లాక్ మనీ వాళ్ళు తోడయ్యారు. బ్లాక్ మనీ వాళ్ళు విపరీతంగా బంగారాన్ని కొని హోల్డ్ చేసేస్తున్నారు. దాంతో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. సో రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ కుబేరుల సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి భారతదేశంలో వాళ్ళు కొనుగోలు చేస్తే కనుక మరి బంగారం రేటు కూడా ఇంకా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ కోణం నుంచి చెప్పచ్చు. కానీ అంతర్జాతీయ పరిణామాలు, ఇన్వెస్ట్మెంటు ఈ కనుక చూసుకుంటే బంగారం రేటు తగ్గుద్ది. కాబట్టి మనం ఇప్పుడు గోల్మాల్ నడుస్తుంది కాబట్టి గో బంగారంలో అంత క్లారిటీగా మనం స్పష్టంగా ఈరోజు కొనండి రేపు పెరిగిద్ది, లేదా ఈరోజు కొనొద్దు రేపు తగ్గిద్ది అని చెప్పి స్పష్టంగా అంచనా వేయలేనటువంటి పరిస్థితి. మరి మీకున్న అవగాహన ఏంది తెలియజేయచ్చు. Thank you.